నారా చంద్రబాబు నాయుడు సహకారంతో తిరుచానూరును టెంపుల్ సిటీగా మారుస్తానని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా చేస్తానని చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని స్పష్టం చేశారు. Tirupati రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీలో గురువారం మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు, చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పులివర్తి నానికి జనసేన, టీడీపీ కార్యకర్తలు బాణాసంచా పేల్చి గజమాలలతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను గురించి వివరించారు. మినీ మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులనే కుంటిసాకు చూపించి తిరుచానూరులో కొంతమందికి సంక్షేమ పథకాలను దూరం చేయడం చాలా బాధాకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ లబ్ధి కోసం ప్రజలకు ఇళ్ల పట్టాలు పంచారు గానీ అవి ఎక్కడున్నాయో చూపించడం మరిచారని ఎద్దేవా చేశారు. రాబోయే టీడీపీ ప్రభుత్వంలో తమ అధినేత నారా చంద్రబాబు నాయుడు సహకారంతో తిరుచానూరును టెంపుల్ సిటీగా మారుస్తానని స్పష్టం చేశారు. అలాగే తిరుచానూరులో మౌలిక సదుపాయాలపై మరింత దృష్టి సారిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, తిరుచానూరు టీడీపీ సీనియర్ నాయకులు నాగూర్ రెడ్డి, రమణారాయల్, తిరుచానూరు మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, జనసేన Tirupati రూరల్ మండల అధ్యక్షులు వెంకటరాయల్, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, Tirupati రూరల్ మండలం బీసీసీఎల్ అధ్యక్షులు మునికృష్ణారెడ్డి, తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, తెలుగు యువత హరేరాం తదితరులు పాల్గొన్నారు.
నేను ఇల్లు పట్టాలు ఇస్తానన్నాడు. కొందరికి ఇల్లు పట్టాలు ఇచ్చాడంట. ఆ ఇల్లు పట్టాలు ఎక్కడుందో వాళ్ళకి తెలియదు అంటున్నారు. కొందరికి నడువులూరు దగ్గర ఇచ్చారన్నారు, కొందరికి నడింపల్లి దగ్గర ఇచ్చినారన్నారు. ఎక్కడికి ఇచ్చినారు, ఎక్కడ ఇచ్చినారని తెలియట్లేదు. దాని ప్రకారం వాళ్ళకి అర్థం కావట్లా. వీటి సమస్యలన్నిటి కూడా మా దృష్టికి తేవటం జరిగింది. దానిపైన కూడా మేము మాట్లాడడం జరిగింది. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రూరల్ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాడిపేట హౌసింగ్ దగ్గర మేము ఇల్లు కట్టిస్తాం. ఈ తిరుచానూరు పంచాయతీకి, ముఖ్యంగా తిరుచానూరు పంచాయతీకి సంబంధించి కానీ ఈ రూరల్ సగం ఉన్న ప్రాంతాలు అన్ని వీళ్ళకి కూడా పాడిపేటలో హౌసింగ్ కట్టిస్తాం. అదేవిధంగా మంగళంలో కూడా మీరు చూస్తుంటారు, ఉమ్మడి మంగళంలో కూడా మేము గతంలో 2000 పట్టాలు ఇస్తే దాంట్లో 700 మందికి ఇచ్చి మిగిలిన ఆ పట్టాలు ఎక్కడ పోయిందో తెలియట్లా, దాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అక్కడ ఉండే వాళ్ళకి అక్కడ ఉండే పట్టాలు ఇవ్వకుండా దూర ప్రాంతాల్లో కూడా ఇచ్చి వాళ్ళని కూడా మేము పట్టాలు ఇస్తాం రండి అని పిలుస్తున్నారు. మంగళంలోనే చాలా స్థలాలు ఉంది ఆ ఉమ్మడి పంచాయతీలో, అక్కడే వాళ్ళకు కూడా మేము పట్టాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
ఖచ్చితంగా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం స్థాపిస్తామని బలంగా ఇక్కడ కార్యకర్తలు అటు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇద్దరు పూనుకున్నారు. ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళు చెప్పే సమస్యలు అయితే కోకళ్ళు ఉన్నాయి. తిరుచానూరులో సమస్యలు అయితే చాలా అధికమవుతున్నాయి. గత 10 సంవత్సరాల నుంచి అటు ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇక్కడ స్థానిక సర్పంచ్ గారు కావచ్చు, తిరుచానూరులో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న విషయాలు 1, 2 కాదు, ఎన్నో ఉన్నాయి. ఇక్కడ స్థానిక ప్రజలు కూడా మాకు వివరించడం జరిగింది. అటు భూ కబ్జాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ స్థానికంగా మార్కెట్ లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఎన్నో కావచ్చు. తిరుచానూరు అనేది ఒక మేజర్ పంచాయతీ. దాదాపు 8 నుంచి 9 కోట్ల మనకి ఫండ్ వస్తుంటే కానీ ఇక్కడ కనీసం బస్ స్టాండ్ కూడా దిక్కులేని పరిస్థితి. అటు అమ్మవారి
ఇచ్చినా కూడా సరే మేము అన్నీ తీసుకుంటా ఉన్నాము. కానీ ఈసారి ఆయన ఖచ్చితంగా ఏమో, ఎందుకంటే మేము ఇప్పటికీ 10 ఏళ్ళుగా అతను చూస్తున్నాము. ఇప్పుడు 9.5 సంవత్సరం అయిపోయింది పూర్తిగా, ఇంకొక నెలకు 10 ఏళ్ళు పూర్తి అయిపోతుంది. ఆ ఎమ్మెల్యే మీద ఉన్న వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుంది. ఏ విధంగా చూసినా ఎక్కడ అభివృద్ధి లేదు. ఏ విధంగా చూసినా ప్రతి చోట డ్రైనేజ్ సమస్య గురించి ఎక్కడ చూసినా చెప్తా ఉన్నారు. అదేవిధంగా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, కానీ ఆ సిమెంట్ రోడ్లు కూడా నాణ్యత పరంగా ఎటువంటి పరిస్థితుల్లో మంచిగా రోడ్లు వేయడం లేదని వాళ్ళే చెప్తా ఉన్నారు. డ్రైనేజ్ సమస్య పూర్తిగా ఉంది. మరి ఇళ్ల పట్టాల సమస్య కూడా తీవ్రంగా తిరుచానూరు పంచాయతీలో కనపడుతోంది. దీని అంతా ఒకటే ఒకటి చెప్పాం, చంద్రబాబు సూపర్ 6 పథకాలే కాకుండా ప్రతి పంచాయతీలో కూడా వాళ్ళు ఏ విధంగా చంద్రబాబు ఇంతకుముందు 2014 చేసిన అభివృద్ధే స్పష్టంగా కనపడుతుంది. కానీ ఇప్పటివరకు వాళ్ళు కొత్తగా ఏం లేదు.